BHAAVATH MEDIA news కి స్వాగతం. అక్టోబర్ 26వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా బతుకమ్మ కుంటను ప్రారంభించనున్నట్లు మాజీ ఎంపీ హనుమంతరావు తెలిపారు. గత 35 సంవత్సరాలుగా కబ్జాలో ఉన్న బతుకమ్మ కుంట విషయం గత ప్రభుత్వ బీఆర్ఎస్ నాయకులకు విన్నవించుకున్న సమస్య పరిష్కారం అవ్వలేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పిన 5 నెలల్లో బతుకమ్మ కుంటను మరో ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దారు. కాబట్టి ఈ నెల 26వ తేదీన ప్రారంభమయ్యే బతుకమ్మ కుంట బతుకమ్మ ఉత్సవాలకు పార్టీలకు అతీతంగా ప్రజలు హాజరు కావాలని పిలుపునిచ్చారు.
రేవంత్ రెడ్డి గారు బ్యూటిఫుల్గా బతుకమ్మ ఆయన 26 బతుకమ్మకు ఎట్లయింది, ఆయన 26 తారీఖు నాడు వస్తున్నాడు. మీరందరూ వచ్చి బతుకమ్మ ఆడాలి.
ఆడదాం కానీ మేము ఆడతాం. మరి చీరలే బతుకమ్మ చీర.
హలో, నువ్వు అడుగుతావని తెచ్చినాను, నువ్వే అడిగినావు కాబట్టి రేయ్ వస్తాయి నీ ఇంటికి.
నేను.
కబ్జా చేసి 35 ఏళ్ళ నుంచి కొట్లాడి కొట్లాడి ఆఖరికి వచ్చి బతుకమ్మ నువ్వే కాదు, మీ ఆయన కూడా పంపించి
మన యాదట యాదన.
35 ఏళ్ళ నుంచి కబ్జా చేసి చెప్పగానే 3 నెలల లోపల బతుకమ్మ కుంట తయారైంది. మీరు వచ్చి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని ఆడవచ్చు. Okay right right okay right right చలిగా. రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ బతుకమ్మ కుంట తరతరాల నుంచి బతుకమ్మ ఆడేది మా అక్కలు, మా పెద్దమ్మలు, మా చిన్నమ్మలు. కానీ గత 35 ఏండ్ల నుంచి దాన్ని కబ్జా చేసిండ్రు.
కేసీఆర్ కలిశాను, కవిత అందరు చెప్పిన ఎవరు చేయలే. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పంగానే 5 నెలల లోపట తయారైపోయింది. రేపు జరగబోయే ఇదే ఫ్రైడే రోజు సాయంత్రం 5-6 గంటలకు ఆయన వస్తాడు. 5 గంటల వరకు అందరు రావాలి, బతుకమ్మ తీసుకొని రావాలి, అందరూ ఆడాలి. అదేవిధంగా ఆడ లైట్లు వీట్లు అన్నీ అదొక ట్యాంక్ బౌండ్ లాగా అయింది ఇది. ఇక మీకు ఇక దూరం పోయేది అవసరం లేదు, ఈడనే రావాలి. రేపు వచ్చేదానికి అందరు వచ్చి జయప్రదం చేయాలి. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు ఇంట్లో రాజకీయం లేదు రాబోయ్. బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ అందరూ చెరువు అనేది బతుకమ్మ కుంట అందరిది, అందరు రావాలి. తప్పనిసరిగా దీన్ని జయప్రదం చేయాలని ముఖ్యంగా ముఖ్యమంత్రి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత స్పీడ్గా హైడా కమిషనర్ రంగనాథ్ గారు ఎంత రాత్రి, దాంతోపాటు మున్సిపల్ కానీ, వాటర్ వర్క్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. 26వ తేదీన సాయంత్రం 6 గంటలకు ముఖ్యమంత్రి వస్తాడు. అందరు మా తల్లులు, మా అక్కలు అందరూ 5 గంటల వరకు అందరు రావాలి. బతుకమ్మ కుంట దగ్గర బతుకమ్మ ఆడాలి, ముఖ్యమంత్రి సందేశం కూడా వినాలని పాదయాత్ర చేస్తున్నాం. మీ అందరూ వస్తే ఆయన కూడా సంతోషపడే, ముఖ్యమంత్రి కూడా అంటారే నేను చేసింది ప్రతిఫలమైంది. మహిళలందరూ ఇన్నేళ్ల నుంచి మహిళలకు అన్యాయం జరుగుతూ వస్తుంది. ఆ మహిళల గురించి ఆయన చేసినందుకు మహిళల తరఫున వారు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకే.